మన టైగర్, హిందూ టైగర్ ధర్మపురి అరవింద్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. జై తెలంగాణ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా, జై జై మాతా.
డాక్టర్ గుండా విజయ రామారావు గారు, పెద్దలు మార్తినేని ధర్మారావు గారు, పెద్దలు డాక్టర్ టి రాజేశ్వరరావు గారు, శ్రీమతి చాడా స్వాతి గారు, మరో సోదరులు చాడా శ్రీనివాస్ రెడ్డి గారు, జలగం అనిత రంజిత్ గారు, ఈ మధ్య పరకాల నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నిలబడి నలభై వేల ఓట్లు సాధించి ఆ ప్రాంతంలో రానున్న కాలంలో ఎమ్మెల్యేగా భారతీయ జనతా పార్టీని గెలిపించే స్థాయికి మంచి ఫౌండేషన్ వేసిన డాక్టర్ పగడాల కాళీప్రసాద్ గారికి, మారపల్లి రామచంద్రారెడ్డి గారికి, డాక్టర్ విజయచంద్ర రెడ్డి గారికి, పెద్దలు నా సోదరులు ఎర్రబల్లి ప్రదీప్రావు గారికి, కిరణ్ గారికి మరియు వేదిక మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన
అన్న రావుల కోమల కిషన్ గారిని కార్పొరేటర్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా తోటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, వరంగల్ నుంచి నరేంద్ర మోదీ గారి పైన అభిమానంతో, అభినవ్ భాస్కర్ గారి మీద అభిమానంతో ఇవాళ భారతీయ జనతా పార్టీలోకి చేరడానికి వచ్చేసిన అందరు సోదరులకి, మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ చాలా మంచి రోజు. సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి వరంగల్ రావడం చాలా మంచిగా అనిపిస్తున్నది. మీ అందరితోటి కూడా ఆ మహనీయులకి ఆయన జయంతి సందర్భంగా ఆయనని గుర్తు చేసుకుంటూ మీ అందరినీ కూడా సంత్ సేవాలాల్ మహారాజ్ కి, సంత్ సేవాలాల్ మహారాజ్ కి. ఓరుగల్కి రావడం ఈ మధ్య కొంత రెగ్యులర్ గానే వస్తున్నా. తెలంగాణలో రెండవ అతిపెద్ద నగరం మన వరంగల్ నగరం. ఇది త్రివేణి సంగమం. వరంగల్, హనుమకొండ, కాజీపేట మూడు మంచి పెద్ద నగరాల త్రివేణి సంగమం. ఇక్కడ వలస పాలకులు పక్కకు పెట్టుంది. ఇక్కడ తెలంగాణ వచ్చినాక, మన పాలకులు వచ్చినాక కూడా వాళ్ళ కుటుంబ అభివృద్ధి జరిగింది, కానీ మన ఈ మూడు పట్టణాల అభివృద్ధి మాత్రం జరగలేదు. స్టార్టింగ్లో తెలంగాణ రాగానే ఫస్ట్ ఒక వీడియో వైరల్ అయింది బాగా. దుబాయ్ మాల్ లెక్క పెద్ద మాల్ కట్టినట్ట వరంగల్, వాళ్ళందరూ షాపింగ్ చేస్తున్నారు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చింది, షాపింగ్ చేసుకొని వరంగల్కి వచ్చారు చాలా మంది. యాదుందా? కేసీఆర్ దగ్గర ఒకటి నేర్చుకోవాలి, పట్టపగలు మన అందరినీ కలలు కనిపిస్తాడు ఆయన. కాళేశ్వరం కట్టిండు, సరే మేడిగడ్డ ప్రాజెక్టు పర్రెలు వాసిని, కాంగ్రెస్ వాళ్ళు ఆ పర్రెలు ఇంకింత పెద్దగా అయితే బాగుండు అని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. అరే పర్రెలు వాసినాయి అని ఆరు నెలల కిందనే తెలిసింది, దాన్ని రిపేర్ చేస్తలేరు, ఆ పర్రెలే చూపిస్తా ఉన్నారు, అది రోజుకింత పొడుగైతా ఉన్నారు. తెలంగాణని ఉద్ధరిద్దాము, తెలంగాణ అభివృద్ధి చేద్దాము అన్న ఆలోచన ఆయనకి లేకుండే వీళ్ళకి లేదు. ఈయన మీద ఆయన బురద జల్లుడు, ఆయన మీద ఈయన బురద జల్లుడు, అట్లా ప్రభుత్వం వచ్చి మూడు నెలలు దాటిపోయాయి. కాళేశ్వరం కూడా మీడియా మిత్రులు ఉన్నారు, నాకు నేను తప్పైతే నాకు కరెక్ట్ చేయండి. ఐదు వందల నలభై మీటర్లు ఎత్తి వస్తున్నాము అని హరీష్ రావు చెప్తాడు. లక్షన్నర కోట్లు పెట్టి కట్టినాము. నాకు తెలిసినంత వరకు ఎన్నో దశల వారీగా ఈడికెళ్ళి ఎత్తిపోసుడు, మళ్ళీ ఎత్తిపోసుడు, మళ్ళీ ఎత్తిపోసుడు, ఐదు వందల మీటర్ల దాకా ఎత్తిపోసుడు ఉన్నది. ఎత్తిపోసుడే ఉంది, ఎత్తుడే ఉన్నది, పోసుడు లేదు. ఆయకట్టు ఒక్క ఎకరం పెరిగిందా? కెనాల్ సిస్టమ్ కట్టినరా? చెప్పు నాన్న, నాకు తెలియక అడుగుతున్నా, చెప్పు మీడియా మిత్రులు. ఒక కిలోమీటర్ చిన్న కెనాల్ కాలువలు కట్టినట్టు ఏదైనా ఉన్నదా? వాళ్ళకన్నా ఐడియా ఉంటే చెప్పండి, పెద్దలు ఉన్నారు మీద. పొలాలకి కాలువలు కట్టుడు, కొత్త ఆయకట్టు తయారు చేసుడు ఏడలేదు. ఎత్తిపోసుడు, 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 పంపులలో మింగుడు, ప్రాజెక్టులు కట్టుడు, పైసలు వచ్చే అల్కగా వచ్చే పైసలు ప్రాజెక్టు కాళేశ్వరం. ఒక్క ఎకరం ఆయకట్టు పెరగలే, ఒక కిలోమీటర్ కాలువ కట్టలే. ఆ బ్రిటిషోడు వాడు కట్టిన ప్రాజెక్టులలో కూడా వాడు కాలువలు, కథ, వ్యవహారము, నాగార్జున సాగర్ కాడికి వెళ్ళి మా దగ్గర ఎస్ఆర్ఎస్పి కాడికి వెళ్ళి ప్రాజెక్ట్ ఉంటుంది, దానికి కాలువలు ఉంటాయి, ఫ్లడ్ ఫ్లో కెనాల్ ఉంటుంది, ఎప్పుడు పంటల సీజన్లలో నీళ్ళు ఇస్తారు.
లే అన్నీ లేవు. అల్కగా పైసలు దోచుకున్నాడు, అంచనాలు పెంచుడు. అది కట్టినరా చక్కగా అంటే అది కూడా చక్కగా కట్టి మెడకలే, అది కూడా పగలు వేసారు. ఇక తెలంగాణ వచ్చే వరంగల్ మాత్రం ఎయిర్పోర్ట్ రాకపోయా. అటు ఆంధ్రప్రదేశ్ కూడా మనము తెలంగాణ వచ్చిన రోజే వాళ్ళకు కూడా కొత్త రాష్ట్రం వచ్చింది. వాళ్ళకి ఆరారో ఏడేడో ఎయిర్పోర్ట్లు ఉన్నాయి ఆల్రెడీ, మూడు మూడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉన్నట్టున్నాయి. విజయవాడ ఉన్నది, వైజాగ్ ఉన్నది, రాజమండ్రి ఉన్నది, కడప ఉన్నది, తిరుపతి ఉన్నది. మళ్ళీ అన్న చెప్తా ఉన్నాడు ఇంకో కొత్త ఎయిర్పోర్ట్ కూడా తయారవుతున్నది ఆడ. మనకు మాత్రం ఒక ఎయిర్పోర్ట్ రాకపోయా. కేసీఆర్ దగ్గర మాటల మాంత్రికుడు కేసీఆర్, చేతలు మాత్రం సున్నా. ఇవాళ కూడా గదే తిట్ల పురాణం నడుస్తూ ఉన్నది కాంగ్రెస్ వానికి, టీఆర్ఎస్ వానికి. ఇక మన పట్టణానికి వస్తే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జంగారెడ్డి గారు ఇక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున రెండు ఎంపీలు ఉంటే ఇక్కడ నుంచి మన జంగారెడ్డి గారు ఎంపీగా ఉండే. వరంగల్ ప్రాంతం భారతీయ జనతా పార్టీకి, మన వివిధ క్షేత్రాలకి బలమైన పునాది ఉన్న ప్రాంతం. ఇక్కడ పెద్దలు జంగారెడ్డి గారు కానీ, డాక్టర్ రాజేశ్వర్ గారు కానీ, ఏబీవీపీ నరసయ్య గారు కానీ, మా ధర్మన్న కానీ బలమైన నాయకత్వం, మంచి పునాదులు, political very fertile land for B J P Warangal. ఇవాళ కొంచెం గ్యాప్ వచ్చింది, కానీ భారతీయ జనతా పార్టీకి వరంగల్ ప్రాంతం నాకు పూర్తి నమ్మకం బ్రహ్మాండమైన ఫర్టిలిటీ ఉన్న ల్యాండ్ ఇది బీజేపీ. ఇక్కడ కావాల్సింది పొలిటికల్ వ్యవసాయం చేసేటోడు కావాలి, రాజకీయ వ్యవసాయం చేసేటోడు కావాలి. ఇవాళ అభినవ్ భాస్కర్ లాంటి యువకుడు, బ్రహ్మాండంగా చదువుకున్న డాక్టరు, అన్ని హంగులున్న మంచి యువ నాయకుడు, మంచి పేరున్న కుటుంబంలోంచి, మీ బాబాయ్ గురించి మాట్లాడతలేను, మంచి పేరున్న కుటుంబంలోంచి వచ్చిన జోష్ ఉన్న యువకుడు కాబట్టి ఈ ప్రాంతంలో నీ గ్రోత్ నీ మీదనే డిపెండ్ అయి ఉంది. నువ్వు ఎంత రాజకీయ వ్యవసాయం మంచిగా బ్రహ్మాండంగా చేసుకుంటే అంత ఎదుగుతావు, అంత భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఎదుగుతుంది. We are all ఇద్దరు సీనియర్లు వచ్చింది వాళ్ళ భారతీయ జనతా పార్టీలో ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న సీనియర్లు అందరూ కూడా నిన్ను దీవించడానికి వచ్చిండ్రు. అది నీ అదృష్టంగా భావించి రానున్న కాలం మొత్తం ఎలక్షన్ల సమయం, నీకు లోక్సభ ఎన్నికలు, తర్వాత సర్పంచ్ ఎన్నికలు, తర్వాత లోకల్ బాడీస్, మన మున్సిపాలిటీస్ కూడా ఎన్నికలు వస్తాయి. అభినవ్ని నేను కోరుతా ఉన్నా, మంచి బ్రహ్మాండమైన యువ శక్తి నీతో ఉన్నది. వాళ్ళందరూ కూడా ఇవాళ జాయినింగ్, ఇవాళ మళ్ళీ పోస్ట్పోన్ అయినా సరే కానీ వాళ్ళు మానసికంగా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిపోయిన వాళ్ళే. వాళ్ళంతా ఆల్రెడీ కాషాయం పూసుకున్న వాళ్ళే వీళ్ళు. ఇటువంటి బ్రహ్మాండమైన టీంను తీసుకొని నా రిక్వెస్ట్ బూత్ స్థాయి నుంచి పార్టీని ఇంకింత బలోపేతం చేయండి. ప్రదీప్ రావు గారు బ్రహ్మాండమైన ఓటు సంపాదించారు, డాక్టర్ కాళీప్రసాద్ గారు ఓటు సంపాదించారు. ఇక్కడ కూడా ఓటు శాతం బాగా పెరిగింది మనకి. సో రానున్న కాలంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదల వరంగల్లో కానీ తెలంగాణలో కానీ ఎవ్వరు ఆప ఆపే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రపంచంలోనే యంగెస్ట్ నేషన్ భారతీయ జనతా పార్టీ, మన భారతదేశం. ఈ యూత్ అంతా కూడా ఈ యంగెస్ట్ భారత్లో, ఈ యువ భారత్లో యువత అంతా కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారి మీద అభిమానం, జాతీయ జాతీయతా భావం నిండి ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా బీజేపీకి, నరేంద్ర మోడీకి ఎందుకు సపోర్ట్ చేస్తారంటే that's because B J P is not a political party, B J P is a patriotic party.
జాతీయత భావం ఉన్నవాడు ప్రతి ఒక్కడు కళ్ళు మూసుకొని భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసే సమయం ఇది. కరెక్ట్ సమయంలో బీజేపీకి నువ్వు రావడం, ఈ ప్రాంతంలో బీజేపీని పూర్తి స్థాయిలో బలపరచాలని నేను కోరుకుంటూ, ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే మన ఓరుగల్లులో కూడా అనేక మందిరాల్ని తుర్కరాజులు చాలా డ్యామేజ్ చేయడం జరిగింది. తుర్క దేశాల నుంచి ఇక్కడికి వచ్చి మన సంస్కృతి సాంప్రదాయాలు, మన మందిరాలు ధ్వంసం చేయడం, ఎంత ప్రయత్నం, ఎన్ని వందల సంవత్సరాలు ప్రయత్నం చేసినా సనాతన ధర్మం ఇవాళ బలంగా దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా పెరుగుతూ ఉంది. ఏ దేశాల నుంచి అయితే రాజులు వచ్చి ఇక్కడ ధ్వంసం చేసిరో గుడుల్ని, అక్కడ ఆ దేశాలలో ఇలా గుడులు కడతా ఉన్నారు. That is Narendra Modi for you. రాముడు కూడా, శ్రీరాముడు కూడా మోడీ గారు అన్నట్టు యహీ సమయ హే సహీ సమయ హే అని ఆయన కూడా వాపసు వచ్చింది ఇంటికి. రామరాజ్యాన్ని భారతదేశంలో ఆపే పరిస్థితి ఎవ్వరికీ లేదు. ఈసారి లోక్సభలో కని విని ఎరగని రీతిలో సీట్లే కాదు ఓటు శాతం కూడా దేశంలో బీజేపీకి పెరగబోతా ఉంది. ఎనభై శాతం రాష్ట్రాలలో నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటే చాలు, నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటే చాలు. వీళ్ళందరూ టీవీ ఛానళ్ళు అన్ని చూపిస్తా ఉన్నాయి సర్వేలు. మధ్యప్రదేశ్లో యాభై ఎనిమిది శాతం ఓటు వస్తుంది, హిమాచల్ ప్రదేశ్లో అరవై రెండు శాతం ఓటు వస్తుంది. యావరేజ్గా మన ఉత్తర తెలంగాణకెళ్ళి మొదలుపెట్టి పైకి ఇక ఉత్తర భారతదేశం కాశ్మీర్ దాకా ఎక్కడ ఎన్నికైనా సగటున అరవై శాతం ఓటు నరేంద్ర మోడీకి భారతీయ జనతా పార్టీకి వచ్చే పరిస్థితి ఉన్నది. అందుకని పాపం కాంగ్రెస్ వాళ్ళు సపరేట్ దేశం కోరుతున్నారు. ఇప్పుడు ఈ నరేంద్ర మోడీ తట్టుకున్నాడు చేత కాదు, అది అయ్యే పని కాదు, మా దేశం మాకు కావాలి, మా దేశం. అరే మీ నాయకుడు ఆడ భారత్ జోడో అంటున్నారు, మీ ఎంపీలేమో భారత్ తోడో అంటున్నారు.
అందుకని దీనికి జవాబులు కూడా మేము ఇయ్యం, బీజేపీలో ఇయ్యము, రాహుల్ గాంధీ ఇచ్చుకోవాలి. ఈ సపరేట్ దేశం డిమాండ్ ఏదైతే వస్తున్నదో ఆ డీకే శివకుమార్ తమ్ముడు దగ్గరికి వెళ్ళి, ఆయన ఎంపీ, కర్ణాటకలో ఏకైక ఎంపీ, ఈసారి అది కూడా వీక్తుంది. దానికి జవాబు రాహుల్ గాంధీ గారే ఇవ్వాలి. ఇక మీ అందరికి కూడా భారతీయ జనతా పార్టీలోకి స్వాగతిస్తూ మీ అందరినీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఇంకింత బలపరు పరచాలని కోరుతూ, రానున్న కాలంలో వరంగల్ ఉమ్మడి జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున అసెంబ్లీకి మెంబర్స్ని మీరు అందరూ పంపించే స్థాయికి భారతీయ జనతా పార్టీని ఇక్కడ పెంచాలని కోరుతూ, అభినవ్ భాస్కర్ని పార్టీ కోసం, మోడీ కోసం, దేశం కోసం, ధర్మం కోసం చాలా కష్టపడాలని కోరుతూ, ఇక్కడ ఉన్న జంగారెడ్డి గారు అటువంటి పెద్దలందరూ ఇక్కడ బలమైన పునాది ఏదైతే వేసిండ్రో దాని మీద భారతీయ జనతా పార్టీని ఎవ్వరికి అందనంత స్థాయికి పెంచాలని అభినవ్ని నేను కోరుకుంటూ, నీకెప్పటికి కూడా ఇవ్వాలనే కాదు, నీకెప్పటికి కూడా any time we will all support you, I will support you. ఇవాళ నీ బర్త్డే నాడు, సంత్ సేవాలాల్ మహారాజ్ నాడు పుట్టినాడు నువ్వు పుట్టినవు. ఆయనని ఇన్స్పిరేషన్ తీసుకొని ఆయన చేసినట్టు సొసైటీకి పెద్ద ఎత్తున సర్వీస్ చేయాల్సిందిగా నిన్ను కోరుకుంటూ, ఇవాళ నాకు ఈ అవకాశం వరంగల్లో ఇచ్చినందుకు నీకు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
ఇప్పుడు అన్న అభిమానులు కేక్ కటింగ్ పెట్టింది చిన్నగా.